ఉద్యోగాల సాధనకై మంగళవారం చలో గాంధీభవన్ కార్యక్రమానికి నిరుద్యోగులు పిలుపునిచ్చారు. దీంతో ఇవాళ గాంధీభవన్ వద్ద హైటెన్షన్ వాతావరణం ఏర్పడింది. ఉదయం నుంచే భారీగా పోలీసులు మోహరించారు. ఈ నేపథ్యంలోనే గాంధీ భవన్కి పలువురు నిరుద్యోగులు తరలివచ్చారు. అక్కడే ఉన్న పోలీసులు వెంటనే వారిని అడ్డుకుని అరెస్టులు చేసి స్టేషన్లకు తరలించారు. నోటిఫికేషన్లు విడుదల చేయాలని గాంధీభవన్కు ముట్టడికి రాలేదని, వినతి పత్రం అందజేయడానికి వచ్చామని నిరుద్యోగులు చెబుతున్నారు. జాబ్ క్యాలెండర్ ప్రకారం ఉద్యోగ నోటిఫికేషన్ విడుదల చేయాలని ఈ సందర్భంగా నిరుద్యోగులు డిమాండ్ చేశారు.
కాంగ్రెస్ వచ్చిన 18-19 నెలలు అవుతుంది. ఎట్లా ఉంది? మార్పు కావాలని నిరుద్యోగులు పదే పదే కోరుకున్నారు. ఎట్లా ఉంది మార్పు?
ఏ ఒక్క మంత్రి కానీ, ముఖ్యమంత్రి కానీ, ఎమ్మెల్యే కానీ ఎవ్వరు బయటపడ్డా కానీ కాలర్ పట్టుకుని కొట్టేట్టున్నారు నిరుద్యోగులు ఒక్కొక్కరు.
ఎందుకట్లా?
ఎందుకంటే వీళ్ళు సంవత్సరంలోపు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి కూడా నిరుద్యోగులను ఎంత మోసం చేసిరంటే అంత మోసం చేశారు వీళ్ళు. ఒక్క నిరుద్యోగి కూడా ఈరోజు ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకంగా ఉన్నాడు. మీరు బయట పడితే మిమ్మల్ని పట్టుకొని బరాబర్ ఈపులు మీ ఈపులు చింతపడే కొట్టేట్టున్నారు.
అంత కోపంగా ఉన్నారా?
అంతకు మించి ఉన్నారు. ఇంకా నేను అసభ్య పదాలు వాడకూడదు కాబట్టి వాడట్లే నేను, అంతకంటే కూడా వాడచ్చు.
మరి రేవంత్ రెడ్డి ఏమో
కానీ ఎందుకంటే మా కడుపు కొత్త ఎవరు చెప్పాలో మాకు అర్థం కావట్లేదన్న. వీళ్ళు వీళ్ళ పార్టీ గెలుపు కోసం అని చెప్పేసి మేము మా చదువును కూడా పక్కన పెట్టి 3-4 నెలలు ఊర్లలో తిరిగినాం, వాళ్ళలో తిరిగినాం, బస్సు యాత్రలు చేసి వీళ్ళని గెలిపించినాం. సరే ఉద్యోగ నోటిఫికేషన్ ఇస్తారని చెప్పేసి ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆల్రెడీ గతంలో ఉన్నటువంటి ఉద్యోగాలు భర్తీ చేసిన ఉద్యోగాలు మేము ఇచ్చినామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పుకుంటా ఉన్నారు. కొన్నిసార్లు ఏమో ఆల్రెడీ 1,00,000 ఉద్యోగాలు ఇస్తామని చెప్పి చెప్తా ఉన్నారు, కొన్నిసార్లు 40,000 ఉద్యోగాలు ఇస్తామని చెప్తా ఉన్నారు, కొన్నిసార్లు 20,000 ఉద్యోగాలు చెప్తా ఉన్నారు. మీ మంత్రులకు మీకు సఖ్యత లేనప్పుడు మాకెట్లుంటుంది? అసలు వీళ్ళు మంత్రులు లేకపోతే బర్రెలు కాస్తారో నాకు అర్థం కావట్లేదు. నిజంగా సెక్రటరీ పక్కన బర్రెల ఏమైనా ఉందా? నాకు నిజంగా అట్లా అనిపిస్తా ఉంది. ఎందుకంటే వీళ్ళు బర్రెలు కాస్తారో లేకపోతే వీళ్ళు మంత్రులు ఏం అర్థం కాని పరిస్థితి ఉన్నది.
అంటే అంత పెద్ద మాట ఎందుకు అంత పెద్ద మాట?
ఎందుకన్నా వస్తుందంటే ఒక మంత్రి వచ్చి 20,000 ఉద్యోగాలు భర్తీ చేస్తూ ఉంటాడు, ఇంకొక మంత్రి 40,000 ఉద్యోగాలు అంటున్నాడు, ఒక మంత్రి 1,00,000 ఉద్యోగాలు అంటున్నాడు. ఇలా ఏది నమ్మాలన్నా మేము? ఇప్పుడు మీరు పరిపాలన చేస్తున్నప్పుడు అడ్మినిస్ట్రేషన్ ఎంత స్ట్రాంగ్ ఉండాలి, ఎంత మంచిగా ఉండాలి, ఎంత నీట్గా ఉండాలి. మీకు సఖ్యత లేకుండా మాట్లాడుకుంటే మీరు ప్రజలకేం సంతోషం ఇస్తున్నారు, ప్రజలకేం సంతోషం ఇస్తున్నారు? నిరుద్యోగ
మీరు ఎట్టి పరిస్థితుల్లో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తున్న నమ్మకం ఎవరికైనా ఉందా? ఎక్కడన్నా ఉన్నదా? మరి ఏం చేద్దాం 2 లక్షల ఉద్యోగాల కోసం? మరి ఏం చేయమంటారు మీరు చెప్పండి అన్న. మీరు లీడరే, ఉద్యమ లీడరే కదా. 2 లక్షల ఉద్యోగాల కోసం మమ్మల్ని ఏం చేయమంటే అది చేస్తాం మేము.
మీరే మాట్లాడాలి, మీరే చెప్పాలి, అది వినటానికే నేను ఉన్నది. ఇప్పుడు
కాదన్నా, నువ్వు కూడా ఉద్యమకారుడు కదా.
ఉద్యమకారుడు కానీ ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న కదా, మీ తరపున కాకుండా మీది వినడమే నా బాధ్యత.
నేనేమంటున్నా అంటే మా 2 లక్షల ఉద్యోగాల కోసం మీరు ఆమరణ నిరాహార మొదలు పెట్టండి.